జిల్లా రేగోడు, శంకరంపేట, are Alladurg, Tekmal ఎంపీడీఓ కార్యాలయంలో నామినేషన్ ప్రక్రియ కేంద్రాలను జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ పరిశీలించారు. అల్లాదుర్గ్ మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయాలలో ఏర్పాటు చేసిన నామినేషన్ల స్వీకరణ కేంద్రాలను జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ రాహుల్ రాజు గురువారం ఆకస్మికంగా సందర్శించి అందుబాటులో ఉన్న సదుపాయాలను పరిశీలించారు. నామపత్రాల స్వీకరణకు చేసినటువంటి ఏర్పాట్లను గమనించి పలు సూచనలు చేశారు. హెల్ప్ డెస్క్, వీడియోగ్రఫీ, పోలీస్ బందోబస్తు తదితర అంశాలను క్షేత్రస్థాయిలో పరిశీలిస్తూ సపోర్టింగ్ స్టాఫ్ సరిపడా ఉన్నారా అని ఆరా తీశారు. ఎన్నికల నిర్వహణకు సంబంధించి ఎలాంటి సందేహాలు ఉన్నా పై అధికారులను సంప్రదించాలన్నారు.
ఫైవ్ పిఎం లోపు. సో దాంట్లో ఏమన్నా
అదే మనం అదే
మీ దగ్గర పెట్టుకొని మీరు నింపినాక వాళ్ళు నామినేషన్ వేసినాక ఇవ్వాలి.
అవును, ఈ ప్యాకింగ్ చేసి ఒకటి వాళ్ళకి ఇచ్చి ఒకటి మనం ఉంచుతాం.
ఉమ్, అది ఇ- ఇది ఆ, ఇ- ఇది మన దగ్గర చెక్ లిస్ట్ చూసుకున్నారా? సో ఇది తర్వాత మీరు ఎవరైనా ఫైల్ చేస్తే nomination copy along with declaration, ఆ రెండు కూడా జిరాక్స్ తీసి మీ నోటీస్ బోర్డు డిస్ప్లేలో పెట్టాలి.